నమస్తే, welcome to K6. నేను సునీల్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా మైనార్టీలకు అండగా నిలవాలన్న సంకల్పంతో 2000 ప్రభుత్వంలో నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి మండలాల మున్సిపల్ వారీగా కూడా మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా యథావిధిగా కూడా గత ప్రభుత్వము అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా మౌలికమైన నాణ్యమైన విద్యను అందించేందుకు కసరత్తు చేయడం జరుగుతోంది. అందులో భాగంగానే కూడా నూతన విద్యా విధానాన్ని ఏ విధంగా అమలవుతోంది, అందులో భాగంగానే కూడా ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయులకు మౌలిక వసతులు ఉన్నాయా లేదా, మైనార్టీ పాఠశాలలు ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు కూడా అంటే విద్యార్థులు చేర్పించుకోవడంలో కూడా గతంలో ఎలాంటి మైనార్టీ పాఠశాల లేని పక్షంలో కూడా విద్యార్థులు కేవలం ఉర్దూ మీడియం పాఠశాలలోనే చదువుకునేవారు. కానీ వచ్చిన తర్వాత కూడా వారికి అనుకూలంగా ఉన్నటువంటి విద్యను అందించే దశలో కూడా ఈ మైనార్టీలే కాకుండా ఇతర ఏ కేటగిరీలకు సంబంధించినటువంటి విద్యార్థులను ఇందులో తీసుకోవడం జరుగుతున్నది. ప్రస్తుతం మనము ఏదైతే ఆర్మూరు పట్టణంలోని కూడా మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల వద్ద ఉన్నాము. అలాగే స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఈ విద్యా విధానం అమలవుతుందా, ఎలాంటి సమస్యలను ఉన్నాయా, ఏ విధంగా పాఠ్యం కొనసాగుతూ ఉంది, అలాగే భోజన తీరు ఏ విధంగా ఉంది, పాఠశాల ప్రాంగణం కూడా ఎలా ఉంది, క్రీడలు కూడా కొనసాగుతున్నాయా లేదా అన్న విషయాలను పాఠశాల లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి మైనార్టీ పాఠశాలలో ఏ పిల్లవాడినైనా సరే పాఠశాలకు పంపించాలంటే వాళ్ళు భయాందోళన మొదలవుతుంది. పాఠశాలకు వచ్చిన తర్వాత వారిలో ఉన్నటువంటి భయాన్ని తొలగించి నాణ్యమైన విద్యని విద్యార్థులకు అందించి మంచి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి ప్రతి పాఠశాల ఉపాధ్యాయులు పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే కూడా మైనార్టీ పాఠశాలలో విద్యార్థుల భయం పోగొట్టడానికి వారు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన విద్యార్థిని ఇక్కడ స్కూల్లో నిలపడానికి ఎలాంటి విద్యాబుద్ధులు నేర్పి వారిని ఎలాంటి విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి వాళ్ళ ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు అన్న వివరాలు వివరించడానికి, మౌలిక వసతులు కూడా ఏ విధంగా ఉన్నాయని తెలపడానికి స్థానికంగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
చెప్పండి మేడం, అసలు వాస్తవానికి విద్యార్థులు భయం పోగొట్టడానికి మీరు ఎలాంటి సిమ్టమ్స్ ఇస్తూ ఉన్నారు పిల్లలకి?
మేము ఇక్కడ అందరూ ఫ్రెండ్లీగా బిహేవ్ చేస్తాం పిల్లలతో. సో ఇక్కడ వాళ్ళకి అసలు భయం ఉండేది ఏముండదు. So we will be very friendly. వాళ్ళతో మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. Because వాళ్ళ పేరెంట్స్ని ఇక్కడ వదిలేసి వస్తారు కాబట్టి ఫస్ట్ మేము వాళ్ళకి భయం వాళ్ళ మనసుతో నుంచి తీసేస్తాము. Then next concentration will be on studies. So first మేము ఫోకస్ స్టడీస్ పైన పెడితే వాళ్ళు పేరెంట్స్ని వదిలేసి వస్తారు కాబట్టి వాళ్ళంతా ఫోకస్ చేయలేరు. సో వాళ్ళతో ఫ్రెండ్లీ ఉండి వాళ్ళతో ఏదైనా అటాచ్గా ఉండడానికి మేము ట్రై చేస్తుంటాం వాళ్ళతో. ప్లస్ తర్వాత స్టడీస్ పైన, సో వాళ్ళు దేంట్లో వాళ్ళ హాబీస్ గురించి తెలుసుకుంటాం, వాళ్ళకి ఇష్టమైన పనులు ఏమున్నాయి, వాళ్ళు దేనిపైన వాళ్ళు పెద్దయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, సో అన్నీ దాని గురించి మేము ఫస్ట్ తెలుసుకుంటాము. తర్వాత మేము వాళ్ళకి స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ ఇస్తాం.
క్లాస్లో ఎంతమంది పిల్లలు, అంటే మొత్తం స్కూల్ మొత్తం ఎంతమంది పిల్లలు, టీచర్స్ ఎంతమంది ఉన్నారు, స్కూల్ ప్రాంగణం ఎంత, ఎన్ని ఎకరాల్లో ఉంది అంటే?
సో ఇది మాది రెంటెడ్ బిల్డింగ్. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు మేము రెంటెడ్ బిల్డింగ్లో ఉంటున్నాము. ఇక్కడ మాత్రం డబుల్ సెక్షన్ ఉన్నాయి, 5th to intermediate. And ఈ సెక్షన్లో 40 మెంబర్స్ ఉంటారు. 30 members minorities, 10 members non minorities. అంటే డబుల్ సెక్షన్ ఇక్కడ అంటే 80 మెంబర్స్ ఉంటారు. 60 members minorities, 20 members non minorities. దాంట్లో పాటు కూడా కేటగిరీస్ ఉంటుంది. 60లో నుంచి 51 మైనారిటీస్ ఉంటాయి. నెక్స్ట్ 5 క్రిస్టియన్ మైనారిటీ ఉంటుంది, 1 Jain, Buddhist, Parsi and Sikh. Non మైనారిటీస్లో 5 seats బీసీకి ఉంటుంది, SC 3, ST 2 and OC 1.
ఎంతమంది ఉన్నారు?
మా దగ్గర 8 members TGTs, 8 members PGTs and 8 members JL. According to that 1 member art and craft teacher and PET, staff nurse ఉంటారు.
ఏమైనా కొరత ఉన్నారు టీచర్లు?
సార్
టీచర్లు తక్కువ ఉన్నారు టీచర్స్ అన్నారు.
నో, ఇక్కడ మాకు ఇక్కడ ఏం వేకెన్సీ లేదు. ఇప్పుడు పక్కన అయితే ఏం వేకెన్సీ లేదు. ఉన్నా కూడా మేము ఆన్ the spot fill చేసుకుంటాము. మా ఆర్ఎల్సీ సార్కి మేము ఇన్ఫామ్ చేసేస్తే అక్కడ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అక్కడ ఫిల్ చేసేస్తారు.
పిల్లలు వాస్తవంగా ఇంటి ఫుడ్కి హాస్టల్ ఫుడ్కి అలవాటు పడాలంటే టైం పడుతుంది. దానికి మీరేం చెప్తారు పిల్లలకి? ఫుడ్ ఎలా ఉంది ఫుడ్
ఫుడ్ అకార్డింగ్ టు మెనూ ప్రకారం ఉంటుంది సార్. మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం dal plus 1 vegetable curry, curd, and evening dal ఉంటుంది ప్లస్ 1 కర్రీ ఉంటుంది. అండ్ ఆల్టర్నేట్ డేస్గా మేము ఎగ్ ప్రొవైడ్ చేస్తాం, సండే చికెన్ ఉంటుంది.
మోటివేషన్ చేస్తుంది, రిజల్ట్ ఎట్లుంది మేడం గత 3-4 ఇయర్స్ నుంచి?
సార్ ఈ ఇయర్ అయితే ఇప్పుడు మాకు 97% 10thలో వచ్చింది అండ్ 85% ఇంటర్మీడియట్లో ఉంది. అండ్ మేము వాళ్ళకి బిఫోర్ నుంచి అంటే ఎగ్జామ్స్ భయం ఫస్ట్ మేము తీసేస్తాం. వాళ్ళకి ఎలా తీస్తామంటే వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ ఉంటాయి, ప్లస్ కెరియర్ కౌన్సిలింగ్ అని ఇస్తాం మేము. ఆ కెరియర్ కౌన్సిలింగ్లో వాళ్ళకి తెలుస్తుంది మేము ఏ స్టెప్ ఎక్కడ ఎలా తీసుకోవాలి. సో అలా తీసుకుంటే వాళ్ళకి ఏంటంటే ఫోకస్ మొత్తం స్టడీస్ పైన వచ్చేస్తుంది. ఇప్పుడు మేము నెక్స్ట్ స్టెప్ మేము ఈ 10th అయిన తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, కాలేజ్ అయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలి, డిగ్రీకి వెళ్ళాలా, ఇంజనీరింగ్కా, నీట్కా. సో వాళ్ళకి కెరియర్ కౌన్సిలింగ్ వలన అన్నీ తెలిసిపోతుంది. అండ్ మా టీచర్స్ వాళ్ళకి 1 వీక్ బిఫోరే వాళ్ళకి మొత్తం ఎగ్జామ్స్ ప్యాటర్న్ చూపించేస్తారు, ఎలా ఎగ్జామ్స్ రాయాలి, preparation, presentation of the paper మొత్తం వాళ్ళకి క్లియరెన్స్ ఉంటుంది. సో దాని వలన వాళ్ళకి ఎగ్జామ్ భయం పోతుంది. అండ్ ఇక్కడ మా దగ్గర ఎగ్జామ్స్ 1 మంత్ నుంచి, 2 మంత్స్, సారీ, 2 మంత్స్ నుంచి ఐసిపి అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. అంటే వాళ్ళకి every day one exam, subject exam ఉంటుంది. దాంతో వాళ్ళు ఎగ్జామ్ రాసి రాసి వాళ్ళకి ఇంతే ఎగ్జామ్ అని వాళ్ళకి తెలిసిపోతుంది. అంటే డైరెక్ట్గా పోయి వాళ్ళు బోర్డ్ ఎగ్జామ్ రాయరు. సో ఇక్కడ ఐసీపీ రాయడం వలన వాళ్ళకి ఈ మనసు నుంచి భయం అని పోతుంది. సో వాళ్ళ పేపర్ ప్రజెంటేషన్ అన్నీ చాలా సూపర్గా చేసేస్తారు. 9th class intermediate వాళ్ళకు కూడా ఆ ఎగ్జామ్ ఉంటుంది ఐసీపీస్ అని. తర్వాత గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. Then మనకి ఇక్కడ ప్రిఫైనల్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రిఫైనల్ ఎగ్జామ్స్ ఉంటుంది. తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తారు. అండ్ వీళ్ళతో పాటు మా ఎస్కాట్ టీచర్స్ అని కూడా వెళ్తారు ఎగ్జామ్ సెంటర్స్కి. అంటే వాళ్ళకి ఎగ్జామ్ సెంటర్కి పోతే మాకు ఏమేమి అడుగుతారో, ఏం చేస్తారని వాళ్ళకి ఆ భయం ఉండదని ఎస్కాట్ టీచర్స్ కూడా మా దగ్గర నుంచి వెళ్తారు, అన్ని సెంటర్స్కి వెళ్తారు వాళ్ళు. అండ్ వాళ్ళు మొత్తం గైడ్ చేస్తారు వీళ్ళకి. ఇప్పుడు actually the vision of Temris is to provide quality of education to the poorest of the poor. అంటే అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకాలి. గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిన వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుందని మనది ఇలా మనసులో ఉంటుంది. సో అది అలా కాకుండా మా గవర్నమెంట్ నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకాలని మా టెమ్రీస్ యాక్చువల్లీ విజన్ ఇది. సో మేము దాన్ని నిలబడడానికి ట్రై చేస్తున్నాం. So we are also giving quality education. మా లెక్చరర్స్ ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ ఉన్నారు, ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. అండ్ వాళ్ళకి మేము ఎడ్యుకేషన్తో పాటు మేము వాళ్ళకి ఇచ్చిన ఐటమ్స్, ఫస్ట్ కాస్మెటిక్ కిట్ ఉంటుంది. దాంట్లో soap, oil, paste, brush, tongue cleaner, comb అది అన్నీ ఉంటాయి. ప్లస్ దాంతోపాటు మేము blanket, bedsheet, pillow, pillow covers, uniform and towel plus shoes అన్నీ ఫ్రీగా ఇస్తాం. ఎడ్యుకేషన్లో బుక్స్ అవసరం ఉంటుంది కాబట్టి ఆ బుక్స్ కూడా మేము క్వాలిటీ బుక్స్ ఇస్తాం. ఇలా కాదు సన్న పేజెస్ ఉన్న బుక్స్ కాదు, క్వాలిటీ బుక్స్, క్వాలిటీ ఉన్న బుక్సే ప్రొవైడ్ చేస్తాం. అండ్ టెక్స్ట్ బుక్స్ ఆల్సో అన్నీ మేము ఫ్రీగా ఇస్తాం. సో ఇక్కడ మేము కోరుకున్నది ఏంటంటే పిల్లలకి మంచి జరగాలి, వాళ్ళు హై లెవెల్ ఎడ్యుకేషన్లో వెళ్ళాలని మా కోరిక ఉంది. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మా మైనారిటీ స్కూల్లో జాయిన్ కాండి అండ్ ఇది ఉన్న అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోండి. ఎస్పెషల్లీ మైనారిటీస్కి ఇది తెలియదు కాబట్టి నేను ఓపెన్ హార్టెడ్తో అండ్ అందరికీ ఇన్ఫామ్ చేయాలనుకుంటున్నాను. సో మైనారిటీస్ రండి ముందుకి అండ్ ఈ ఉన్న అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీ మనకందరికీ ఇచ్చిన దానికి యూటిలైజ్ చేసుకోవాలి. సో ఎవ్రీ వన్ అడ్మిషన్స్ కొన్ని వేకెన్సీస్ కొన్ని ఉన్నాయి, వచ్చి ఆ దానికి ఫిలప్ చేసుకోండి. So this is my request to every parent sir. ఆర్మూర్లో ఉన్న అందరికీ నాతో అంటే This is my everyone, please join in our. మన మైనారిటీ స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు మనకి స్పోర్ట్స్ కూడా ఉంటుంది. మన స్కూల్ నుంచి ఆర్మూర్ మైనారిటీ గర్ల్స్ స్కూల్ నుంచి నేషనల్ వర్క్ వెళ్ళిన గర్ల్స్ కూడా ఉన్నాయి. మన మైనారిటీ గర్ల్స్ వెళ్ళారు రెజ్లింగ్లో అండ్ ఖోఖో కబడ్డీలో కూడా అందరు వెళ్ళారు, non minorities and minorities. So education పైన అని ఫోకస్ లేదు. మేము పాటు మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉంటుంది ఇక్కడ, లైక్ స్పార్క్ ఫెస్ట్ ఉంటుంది. దాంట్లో మేము elocution competition, essay writing competition, singing, dancing అన్నీ ఉంటాయి. సో పిల్లలందరూ దాంట్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. సో ఓన్లీ ఎడ్యుకేషన్ అని దొరకదు ఇక్కడ, అన్నీ మేము డిసిప్లిన్ అవి అన్నీ నేర్పిస్తాం వాళ్ళకి. Take the whatever the facility is providing, అంటే ఏ ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేస్తున్నామో అది యూజ్ చేసుకోండి. So everyone, thank you.
Amulya.
A class చదువుతున్నావు?
8th class.
ఏ ఊరు?
Mothe.
ఏ క్లాస్ నడుస్తుంది ఇప్పుడు?
8th class.
Present class ఏది?
ఆర్ట్.
అంటే ఎట్లా ఉంది? ఎక్కడెక్కడ కండక్ట్ చేశారు? ఏమేమి క్లాసెస్ చెప్తారు?
చాలా బాగా ఆర్ట్ మేడం అయితే బాగా ఆర్ట్ బాగా చేపిస్తారు. దీంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ దాకా వెళ్తాం. ఇక్కడ అన్నీ బాగుంటాయి, ఫెసిలిటీస్ కింద అన్నీ బాగుంటాయి. మేడమ్స్ అయితే స్టడీ గురించి మంచి బాగా చెప్తారు. ఇక్కడ మొత్తం 204 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈ తెలంగాణ మైనార్టీ స్కూల్స్ 2016లో ఎస్టాబ్లిష్ అయినాయి. మా క్లాస్లో అయితే అందరు బాగా చదువుతారు. స్కూల్లో ప్లేయింగ్ గ్రౌండ్ బాగా చాలా ఉంటుంది. పీటీ మేడం ఇట్లా బాగా ప్లేయింగ్ చేపిస్తారు, ఆటలు ఆడుకుంటాము. ఫుడ్ కింద మంచిగా ఉంటుంది, గీజర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా స్టడీ గిన మంచిగా చెప్తారు.
ప్రిన్సిపల్ మేడం ఎట్లా ఉంటారు?
Principal madam are very good. తను వాళ్ళ పిల్లలాగా మమ్మల్ని చూసుకుంటుంది మా మేడం. మేడం చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మాకు, హెల్త్ గురించి అని చెప్తారు, స్టడీ చెప్తారు, ఎలా ఉండాలో కూడా చెప్తారు, నీట్నెస్ గురించి, డామ్స్ ఎట్లా పెట్టుకోవాలి, క్లాస్లో ఎలా ఉండాలి అవన్నీ చెప్తారు.
మమ్మీ డాడీ గుర్తుకొస్తే?
గుర్తు రారు, ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి.
అవునా? ఉన్నతమైన విద్యను విద్యార్థులకు అందించాలి అన్న సంకల్పంతో కూడా ఉపాధ్యాయులు పనిచేసే తీరును కూడా ఇక్కడ మనం చూడడం జరిగింది. అలాగే అంటే వారికి ఏ విధంగా పాఠ్యాంశాలు అర్థమవుతున్నాయా లేదా, అలాగే పాఠశాలకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయన్న విషయాలను కూడా స్థానికంగా విద్యార్థులను వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మ, ఏం పేరు మీది?
హారిక.
ఎక్కడి నుంచి వచ్చినావు?
మోతే.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
5 ఇయర్స్.
ఓకే, ఎట్లా ఉంది స్టడీ? ఎట్లా ఉంది?
బాగుంది.
అంటే ఎట్లా అనిపిస్తుంది 5 ఇయర్స్ నుంచి?
బాగుంది, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
ఈ టీచర్స్ ఎంతమంది వస్తారు మీకు ఏమేమి క్లాసెస్ నుంచి?
7 మెంబర్స్. లాంగ్వేజెస్ పీరియడ్స్ ఉంటాయి. ఫుడ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
గేమ్స్?
అవును, గేమ్స్ బాగుంటాయి.
ఏమేమి ఆడిపిస్తారు games?
Kho kho, kabaddi, athletics, tenniquoits ఇవన్నీ, రన్నింగ్.
టీచర్స్ సిస్టమ్స్ అంటే అర్థమయ్యేటట్టు పాఠాలు, క్వశ్చన్స్ అంటే మీకు రివిజన్
బాగా చెప్తారు. రివిజన్ కూడా ఎప్పుడు అయిపోను అప్పుడే అయిపోతుంది.
Nasiya Khanam.
कब आया था हॉस्टल में?
8th class.
हाँ?
8th class.
कैसे पढ़ाई, कैसे फैसिलिटीज, कैसे टीचर्स कैसा पढ़ाई कर रहे हैं, गेम्स क्या चल रहा है, फूड कैसे है?
अच्छी है अल्हम्दुलिल्लाह। गेम्स अच्छे हैं, बहुत अच्छे हैं। पीटी मैडम सुबह से हमारे साथ रहते और शाम में भी हम लोग खाने के बाद जाते। और हम टीचर्स बहुत सपोर्टिव है, हम लोगों को कभी भी छोड़ के नहीं जाते टीचर्स। हम लोग अगर आधी रात को भी सिक हो गए तो टीचर्स हमारे साथ रहते। और पढ़ाई बहुत अच्छी है यहाँ की।
Mushra.
Which class?
10th class.
Okay, ఎట్లా ఉందంటే ఇప్పుడు how is your study?
School is very good. మంచి మంచి చెప్తారు మాకోసం, మంచిగా క్లాసెస్ కూడా మంచిగా చెప్తారు, ఎగ్జామ్స్ కూడా మంచిగా కండక్ట్ చేస్తారు, గేమ్స్ అవన్నీ మంచిగా ఆడిపిస్తాడు. ఫుడ్ కూడా చాలా బాగుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. ఏ ప్రాబ్లం వచ్చినా మంచిగా చూసుకుంటారు. నర్స్ మేడమ్స్ ఉన్నారు.
స్కూల్కి ఇంటికి వెళ్ళాలనిపించదా?
అనిపించదు సార్.
పేరెంట్స్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
సండే సండే అలో ఇస్తారు.
వచ్చేస్తారా?
మంచిగా మంచిగా ఏం భయపడేటట్టు ఏమి ఉండదు. అందరు మంచిగా చూసుకుంటారు.
ఫుడ్ ఫుడ్ మెను?
ఇక్కడ ఫుడ్ మెనూ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎవ్రీ డే మంచి మంచి ఫుడ్స్ ఇస్తారు. స్నాక్స్ కూడా మంచిగా ఇస్తారు. ఇంకా.
నా పేరు అక్షయ.
ఏ ఊరు?
పిప్రి.
ఎట్లున్నది స్కూల్?
బాగుంది.
ఓకే, ఫుడ్ ఎట్లున్నది?
బాగుంది.
కాస్మెటిక్ ఛార్జెస్ ఉన్నాయి?
కాస్మెటిక్ చార్జెస్ ఏమి ఇవ్వరు కానీ ఇక్కడే అన్నీ ఇస్తారు.
ఏమేమి ఇస్తున్నారు?
పౌడర్, కోంబ్, కిట్ అన్నీ ఇస్తారు అందులో. daily అన్నీ అన్నీ ఇస్తారు, మనకేం ఉండదు.
School uniform, material, books, school uniform. ఇదే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే ఎట్లుంటుంది?
ప్రైవేట్ స్కూల్లో కన్నా ఇక్కడే బెటర్ ఉంది.
అంటే మమ్మీ డాడీ మీద పోవాలని చూడాలంటే
ఇక్కడికి వచ్చిన తర్వాత అదేమి ఉండదు.
ఎందుకు?
ఇక్కడ బాగానే చూసుకుంటారు టీచర్స్ కూడా.
ఫ్రెండ్స్ అయ్యారా?
చాలామంది.
కొట్టుకోవడం లాంటివి ఉన్నాయి?
లేదు, అట్లా ఏం లేదు.
My name is Chaitra. I am studying in 7th class. I am 12 years old. My school name is TGMRJC Girls One Armoor. My father name is Lakshman. He is a farmer. My mother name is Kavya. She is a BD roller. I have one brother. His name is Shivacharan. He is studying in 8th class. He 14 years old.
My favorite color is red. My favorite subjects are English, social, maths. My favorite teachers are Shravanti ma'am, Manjira ma'am, Arlata madam. My favorite dish is chicken biryani. My favorite curry is potato curry. I love myself.
My name is Snehita. My school name is TGMRS JC Girls 1 Armoor. My school have very big, big playground and sufficient dining hall. 17 dorms, 12 classrooms are there in my school. 17 teachers along with PT ma'am, art ma'am in my school. I love my school.
नाम है अस्मिया। मैं 7वीं जमात कक्षा में पढ़ रही हूँ।
अच्छा, कैसे हो स्कूल कैसा है?
स्कूल अच्छा है, अच्छे पूरे अच्छे हैं।
टीचर्स और क्या क्या दे रहे स्कूल में?
स्कूल में पूरे अच्छे अच्छे दे रहे, अच्छे अच्छे चीज़ें दे रहे, यूनिफॉर्म्स दे रहे, बुकां दे रहे, पूरे फ्री में दे रहे।
ओके, अगर माँ बाप विजिटिंग कभी रहती है?
हाँ, Parents visiting second Sunday रहते।
Parents visiting.
मेरा नाम है आयशा, मैं 7वीं जमात में पढ़ने वाली हूँ। मेरा स्कूल बहुत अच्छा है। हमारे 17 डॉम्स है, हमारे 12 हमारे 12 क्लासेस है। हमारा डाइनिंग हॉल है, हमारे खेलने के चीज़ें हैं, हमारे पढ़ने के बुक्स है, हमारे पढ़ने के पाउच है, बैग है। हमारा अच्छा हॉस्टल है। TMRS JC girls.
పేరు స్రవంతి. నేను ఇక్కడ ఇంగ్లీష్ టీచర్గా, టీజీటీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను 5th class నుంచి 7th class వరకు క్లాసెస్ డీల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు అందరూ మైనార్టీ స్టూడెంట్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అని చెప్పేసి మేము యాక్టివిటీస్ ద్వారా నేర్పించడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్న భయం పోగొట్టడానికి యాక్టివిటీస్ త్రూ మేము నేర్పించడం జరుగుతుంది. ఇంకా ఎడ్యుకేషన్ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగించడానికి రకరకాలుగా వాళ్ళని మోటివేట్ చేయడము, మోరల్ వాల్యూస్ నేర్పించడము, అలాంటివి చెప్పుకుంటూ వాళ్ళని ముందుకెళ్ళేలాగా చేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళలో భయం పోగొట్టడానికి ఎల్లప్పుడూ మేము నైట్ డ్యూటీలతో పాటు స్టడీ అవర్స్తో పాటు అన్నిటినీ చేసుకుంటూ వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఇంకా హయ్యర్ క్లాసెస్కి మంచిగా తీసుకెళ్ళడానికి చాలా కృషి చేస్తూ ఉంటాం. Thank you.
Trisha.
ఏ ఊరు?
ఉప్లూర్.
ఎట్లా ఉందంటే ఈ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల మీ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, టీచర్స్ ఫ్యాకల్టీ ఎట్లుంది?
ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ మాకు విద్యా టీచర్స్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది మాకు చాలా మంచిగా అర్థమవుతుంది. మాకు అర్థమయ్యే విధంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పే విధానం మాకు చాలా నచ్చుతుంది. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ మాకు ఎక్కడ ఉండరు అన్నట్టు అనిపిస్తుంది. ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా ఇలాంటి టీచర్స్ ఉండరు అనిపిస్తుంది. కానీ మాకు ప్రైవేట్లో దొరికే ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయని మాకు ఈ రేవంత్ సార్ ఇంతకుముందు కేసీఆర్ సార్ ప్రొవైడ్ చేశారు. కానీ ఇప్పుడు న్యూ చీఫ్ మినిస్టర్ వచ్చారు కాబట్టి ఇప్పుడు ఇంకా మాకు ఎలాంటివి తెలుస్తలేవు. ముందు ముందు తెలుస్తాయని మేము అనుకుంటున్నాము.
Shifa Muskan.
Okay, how's your school, how's your study college?
यहाँ पे बहुत अच्छा है। यहाँ पे माइनॉरिटी स्कूल के हर फैसिलिटीज़ है। यहाँ पे मुस्लिम्स के वास्ते और सबके वास्ते हर फैसिलिटीज़ है। यहाँ पे फूड और बुक्स सब प्रोवाइड करते हैं। यहाँ पे हर चीज़ प्रोवाइड करते और स्टडी भी बहुत अच्छी है और टीचर्स पूरे वेल क्वालिफाइड टीचर्स है। और यहाँ पे प्राइवेट से भी ज़्यादा हमको अच्छे मार्क्स आते हैं और हम अच्छा पढ़ते हैं।
कितने साल से आप यहाँ पर?
मैं फर्स्ट ईयर में आई यहाँ। मुझे आके यहाँ पे एक साल हो रहा, बट मैं प्राइवेट में पढ़े जैसे उससे भी अच्छा पढ़ रही यहाँ पे आके।
పేరెంట్స్ యాద
कुछ नहीं, टीचर्स है ना, उन लोग सब अच्छा देख ले रहे।
జ్యోతి.
ఎట్లా ఉంది స్టడీ? ఎట్లా? ఇంతకుముందు ఎక్కడ చదివినావు?
ఇంతకుముందు నేను ఫోర్త్ క్లాస్ వరకు గ్లోరియా స్కూల్లో చదువుకున్నాను.
ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు?
ఇక్కడికి నేను ఫిఫ్త్ క్లాస్లో వచ్చినాను.
ఓకే, ఎట్లా ఉంది స్టడీ? ఎట్లా ఉంది?
ఇక్కడ టీచర్స్ మన పేరెంట్స్ లాగా ట్రీట్ చేస్తూ చాలా బాగా మనకి విద్యను అందిస్తారు.
ఫుడ్ ఎట్లా ఉంది?
ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో మన పేరెంట్స్ ఎట్లా వండుతారో అట్లా ఆంటీలు అట్లనే ఆంటీ వాళ్ళు కూడా మంచిగా వండుతారు. మనం ఇంట్లో ఎట్లా తింటామో అట్లనే ఇక్కడ కూడా తినొచ్చు.
మమ్మీ డాడీ యాదకి వస్తే ఏం చేస్తారు?
మమ్మీ డాడీ గుర్తుకొచ్చినప్పుడు టీచర్సే మన పేరెంట్స్ అనుకొని వాళ్ళతోని మన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటాం.
గేమ్స్?
గేమ్స్ కూడా పిటి మేడం చాలా బాగా ఆడిస్తారు. మార్నింగ్ ఇంకా ఈవినింగ్ కూడా ఆడిపిస్తారు మేడం.
ప్రిన్సిపల్ మేడం మానిటరింగ్ ఎట్లా ఉంటుంది?
ప్రిన్సిపల్ మేడం కూడా మన పేరెంట్ లాగా మనతోని ఎనీ టైం మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ కూడా చేస్తారు, మంచి మాట్లాడతారు.
మనూష.
ఎట్లా ఉంది స్కూలు?
స్కూల్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఇయర్లో వచ్చిన అప్పటి నుంచి టెమ్రీస్ అనేది నాకు చాలా నేర్పించింది.
ఓకే, ఇక్కడ గేమ్స్, నీ గేమ్స్ ఇంపార్టెంట్, చదువు ఇంపార్టెంట్, అంటే ఏది దేంట్లో ఫస్ట్ నువ్వు?
అంటే చదువులో కొంచెం అట్లా, కానీ గేమ్స్లో మాత్రం ఆడతాను.
ఏం ఆడినావు ఇక్కడ?
రన్నింగ్ స్టేట్ లెవెల్కి వరంగల్కి పోయినాం.
ఓకే, తర్వాత District level competitions
డిస్టిక్కి నిజామాబాద్కి, అక్కడ కూడా running, shot put, discus throw. మాకు సర్టిఫికేట్స్ కూడా ఇస్తారు టెమ్రీస్ నుంచి.
అంటే గేమ్స్ ఎట్లా కండక్టింగ్ చేపిస్తున్నారు ఇక్కడ టీచింగ్?
అంటే
అంటే గేమ్స్ ఎట్లా నడుస్తూ ఉన్నాయి మీకు? అంటే ఎవరు ఏ గేమ్ ఇంట్రెస్ట్ ఉంది దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం లాంటివి
ఉంటాయి. అంటే ఏమంటారు, ఇప్పుడు ఇయర్కి స్టేట్ జోలు ఫస్ట్ అట్లుంటుంది. ఇప్పుడు సెకండ్ స్టేట్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ థర్డ్ స్టేట్ స్టార్ట్ చేస్తారు. థర్డ్ టైం ఇప్పుడు దీంతో స్టేట్. గేమ్స్ అనేవి చాలా ఆడిపిస్తారు. ప్రొద్దున ప్రొద్దున ఏమంటారు, పీటీ మేడం రోజు గేమ్స్ ఆడిపిస్తూ ఎక్సర్సైజ్ చేపిస్తారు. ఈవినింగ్ కూడా అంతే, గేమ్స్ మీద ఎక్కువ, అంటే గేమ్స్ మీద ఎంత ఉంటో స్టడీ మీద కూడా అంతే ఉంటుంది మా కాన్సన్ట్రేట్. గేమ్స్ కూడా చాలా విధాలుగా ఆడిపిస్తారు ఇక్కడ, స్టడీ కూడా బాగా చెప్తారు.
ఫ్యూచర్ ఏమైతే అనుకుంటున్నారు?
ఫ్యూచరా సాఫ్ట్వేరే.
Anjali, I'm from working TMRS Armoor girls. 8 year నుంచి ఇక్కడ నేను వర్క్ చేస్తున్నానండి. ఎవ్రీ డే మార్నింగ్ 5:30కి వస్తా. 5:30కి వచ్చిన తర్వాత గ్రౌండ్ యాక్టివిటీస్ చేస్తారు పిల్లలు. Physical activities, morning running exercise చేస్తారు సార్. దాని తర్వాత రిలాక్సేషన్కి వెళ్తారు. కాకపోతే ఇక్కడ పిల్లలకు ఏంటంటే గేమ్స్ పైన అవగాహన అనేది ఫస్ట్ లేకుండే. మేము వర్క్ చేస్తున్నప్పటి నుండి కొంచెం కొంచెం వాళ్ళకి అవగాహన వచ్చి ఇప్పుడు అసలు ఆడొద్దన్న వాళ్ళే ఆటోమేటిక్గా ఆడేస్తారు. చాలామంది మా స్కూల్ నుండి డిస్టిక్ మీట్కు, నేషనల్, స్టేట్ వెళ్ళిన అమ్మాయిలు ఉన్నారు. ఈ ఈవినింగ్ టైంలో ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ ఆడతారు. అది కాకుండా వాళ్ళ పేరెంట్స్ని వదిలేసి వచ్చారు కాబట్టి వాళ్ళని మేము ఒక పేరెంట్ కన్నా ఎక్కువ చూస్తాము. వాళ్ళని ఇల్లు అంటే ఇల్లు అనే సైడు వెళ్ళకుండా ఇక్కడనే ఉంటామనే పిల్లలు కూడా ఉన్నారు సార్. అట్లా మేము వాళ్ళని మోటివేట్ చేసినాం.
ఇప్పుడు ఏ games district level, state level ఇక్కడ
నేషనల్కు రెజ్లింగ్కి వెళ్ళింది సార్ షిజ్రా అనేట అమ్మాయి. ఇప్పుడు మొన్న వెళ్ళిపోయింది రీసెంట్గా. ఇంటర్నేషనల్ లెవెల్ కూడా ఆడింది ఆమె.
ఓకే, డిస్ట్రిక్ట్ లెవెల్లో, state level
District level, state level, national. ఇంకొక అమ్మాయి నేహ అనేట అమ్మాయి same district level, national, state.
ముందు ముందు వెళ్ళడానికి ఏ గేమ్స్కి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు?
ముందు ముందు ఖోఖో ఉన్నారు సార్, కబడ్డీ ఉన్నారు, ఇంకా వాలీబాల్ కూడా కొంచెం ఉన్నారు సార్.
గేమ్స్లో యాక్టివ్ ఉండాలని ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు?
గేమ్స్లో యాక్టివ్గా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళను మనం మోటివేట్ చేయాలి సార్. ఫస్ట్ వాళ్ళకి ఏం తెలియకున్నా ఇట్లా చేయాలరా, ఇట్లా ఉండాలిరా అని మనం మోటివేట్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా గేమ్స్లోకి ఇన్వాల్వ్ చేయాలి. ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళు గేమ్స్ పరంగా పర్ఫెక్ట్ అయిపోతారు సార్.
మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా మౌలిక వసతులు, అలాగే విద్యా విధానం ఏ విధంగా కొనసాగుతోంది, అలాగే వచ్చిన నుంచి కూడా తాము పాఠశాలలోకి వచ్చే నుంచి వెళ్ళేంత వరకు ఎలాంటి నాణ్యమైన విద్యను అందిస్తూ ఉన్నారు, విద్య ఉపాధ్యాయుల పనితీరు ఏ విధంగా ఉందన్న విషయాలను కూడా విద్యార్థుల నోటి మాటల్లోనే వినడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మైనార్టీ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఉన్నత స్థాయిలో కూడా ఎదిగారని చెప్పేసి కనుక ఎదిగారు అన్న విషయాలను కూడా స్థానిక ప్రిన్సిపల్ మాటల్లోనే వినడం జరిగింది. ఇది మైనార్టీ రెసిడెన్షియల్ ఆర్మూర్ పాఠశాల నుంచి K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తున్నానండి K6. Cameraman సాజిద్తో సునీల్, K6 channel, Armoor పట్టణం నుంచి.